బడేటి బుజ్జి గారు ఆ పేరు తలుచుకుంటేనే జన హృదయాలు స్పందించే పేరు అది. ఎందుకంటే ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా ఏలూరు ప్రజలకు అనేక సేవలు అందించిన బడేటి బుజ్జి గారు మమ్మల్ని వదిలి ఐదు సంవత్సరాలు కావస్తుంటే మాకు ఈ రోజుకి ఆయన మాతో ఉన్నట్టుగా ఉండే ఫీలింగ్ ప్రజలందరిలోనూ ఉందంటే ఆయన సేవ అలాంటిది. ఆయన అందరికీ సేవ చేయటం నేర్పించి మాకు దూరంగా వెళ్ళిపోతూ మరొక సేవకుడిని చంటన్న రూపంలో అందించినందుకు ఆ కుటుంబానికి ఏలూరు ప్రజలందరూ కూడా ఎప్పటికీ రుణపడి ఉంటారు. మరి గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఏ రోజు బుజ్జన్నే మాతో లేరు అనుకోకుండా ప్రతి క్షణం ప్రతి నిమిషం బుజ్జన్నే బుజ్జన్నే అనుకుంటానే అందరూ కూడా ఆయన స్మరించుకుంటూ ఉంటున్నారంటే ఆయన జనాల్లో హృదయాల్లో ఎంత స్థానాన్ని సంపాదించుకున్నారో అందరికీ తెలుసు. మేము ప్రతి సంవత్సరం ఆయన తలుచుకున్నప్పుడల్లా ఒక విషయం గుర్తొచ్చి చాలా బాధాకర విషయం. మరి డిసెంబర్ వస్తుందంటే మాకు ఎంతో ఎంతో తెలియని వేదన అది. ఎందుకంటే మరి ఆ దేవుడు ఎందుకు మా నుంచి బుజ్జన్నని దూరం చేశారు? మరి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడి కన్నా ముందు లేచి అందరికీ సేవనిచ్చే వ్యక్తిని మా నుంచి దూరం చేశారు. మరి దేవుని స్వార్థం ఏంటో, మరి సంవత్సరం అంతా ఆయన సేవలు ప్రజలకు అందించాక సంవత్సరం ఆఖరిలో డిసెంబర్ నెలలో ఆయన మా నుంచి దూరం చేశారంటే ఇంకా మీ సేవలు అవసరం లేదనా, లేకపోతే మరి అవసరం తీరి దేవుడు ఆయన దగ్గరికి తీసుకెళ్ళిపోయాడో అర్థం కాని పరిస్థితి. ఆ డిసెంబర్ ఇరవై ఆరు ఎప్పటికీ మర్చిపోని రోజు. ఏ మనిషికైనా ఆయనతో సంబంధం ఉన్న, ఆయనతో దగ్గరగా తిరిగిన ఏ మనిషికైనా అత్యంత బాధాకరమైన రోజు అంటూ ఉంటే అది ఒక్క డిసెంబర్ ఇరవై ఆరే. అది మా అందరి గుండెల్ని కలిచివేసిన రోజు. అలాంటి రోజు మళ్ళీ ఇంకెప్పటికీ అంత దుఃఖమైన రోజు ఎవరికి కూడా ఉండదు ఆయన అభిమానులకి. అలాంటి అభిమానిని వర్ధంతి సందర్భంగా మరి ఇరవై ఆరో తారీఖున ఆయన కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న టీం వారు అందరికీ కూడా మరి బడేటి అభిమానుల నుంచి వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఆ కార్యక్రమానికి మేమందరం హాజరవుతాం, మనందరం హాజరవుతాం. ఆ కార్యక్రమానికి ఆయనకి ఘన నివాళులు అర్పించి మనందరం కూడా ఆయన మీద ఉన్న ప్రేమ అభిమానాన్ని మరొకసారి చాటే రోజు మరి వస్తుంది. కాబట్టి అందరూ ఆ రోజు అక్కడ కలిసి మనందరి కలయిక బుజ్జన్నకి ఒక ఘన నివాళులు అర్పించి ఆయన ఆత్మకి శాంతి కలిగించాలని. అలాగే మరి బుజ్జన్నయ్య అంటే మరి ఆ ఇరవై ఆరో తారీఖున మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారు, స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారు కూడా సేవకి, ప్రేమకి, ధైర్యానికి మారుపేరైన విజయవాడకి రంగా గారు ఎలాగో మరి ఏలూరుకి బడేటి బుజ్జి గారు అనే విధంగా మరి ఇద్దరి విగ్రహాలు ఒకే చాట పెట్టడం, ఆ దేవుడు ఇద్దరిని ఒకేరు తీసుకెళ్ళటం చాలా బాధాకరం. మరి అలాంటి వ్యక్తిని మేము ఎప్పటికీ మర్చిపోలేం. ఆయనతో దగ్గరగా ఉన్న మాకు ఒక అనుభవం ఉంది. అలాంటి వ్యక్తిని ఎప్పటికీ చూడలేం. ఏ మనిషి కూడా మర్చిపోలేని మనసు, మర్చిపోలేని హృదయం. ఆయనకి ఆ దేవుడిచ్చిన వరం ఏంటంటే అంతమంది గుండెల్లో స్థానం సంపాదించి చార్మినార్ ఫేమస్, ఆగ్రాకి తాజ్మహల్ ఫేమస్, ఏలూరుకి బడేటి ఫేమస్ అంటే అవి కట్టడాలుగా ఉంటే ఈయన అందరి గుండెల్లో ఒక కట్టడాలుగా మారిన ఆ రూపాన్ని ఎప్పటికీ కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా మా కళ్ళ ముందుండే బుజ్జన్నయ్యని మర్చిపోలేం. అలాంటి మనిషి మళ్ళీ రారు. ఆయనకి ఘన నివాళులు అర్పించడం తప్ప ఆయన చేసిన సేవల్ని మేము మళ్ళీ నెమరు వేసుకుంటూ ఆయన తీపి జ్ఞాపకాలుగా ప్రతిరోజు మా కళ్ళ ముందు ఉన్నట్టుగానే తలుచుకుంటూ ఆయనకి మా అందరి తరపున ఘన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. ఏంటో తెలియని మాకు మమ్మల్ని అందరినీ కూడా యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా రాజకీయంలో ఉండాలి. రాజకీయం అంటే సంపాదించుకుంటా కాదు, రాజకీయం అంటే సేవ చేయటం. కానీ మమ్మల్ని అందరినీ కూడా మా అందరికీ అలవర్చి మరి సేవ చేయటమే లక్ష్యంగా రాజకీయ నాయకుడిగా కాదు సేవకుడిగా గుర్తింపు తెచ్చుకుంటే తరతరాలుగా నిలిచిపోతామని ఆ కుటుంబ యాటిట్యూడ్ ఎలాంటిదంటే మరి ఉమ్మడి మద్రాసు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ తాతగారి కాలం నుంచి కూడా ఇవాళ దాకా రాజకీయాల్లో ఉంటూ ఇన్ని ఇన్ని గత అన్ని సంవత్సరాలుగా రాజకీయాల్లో వాళ్ళ కుటుంబం అంతా ఉంటూ కూడా రాజకీయంలో ఎనభై డెబ్బై ఏళ్ళ చరిత్ర కలిగి ఉండి వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకోవాలా, అభిమానాన్ని కూడబెట్టుకున్నారు. మరి ఈ ఇప్పుడు జరుగుతున్న రాజకీయాల్లో ఎంతమంది నాయకులు రాజకీయాల్లోకి వచ్చి ఎలా అభివృద్ధి చెందారో, మరి వీళ్ళు తాతల కాలం నుంచి రాజకీయంలో ఉండి కూడా ఈ రోజుకి ఆ పాత ఇంట్లోనే ఈ రోజుకి అదే స్థాయిలో ఉంటూ మరి ఆస్తుల కన్నా మిన్న అభిమానం అని చెప్పి జనాల గుండెల్లో అభిమానాన్ని సంపాదించుకున్న ఆ నాయకుడికి ఘన నివాళులర్పిస్తూ నన్ను అతి చిన్న వయసులో నన్ను ఏఎంసీ చైర్మన్ చేసి మా అందరినీ కూడా అభిమానించి సొంత కుటుంబంలో వ్యక్తుల్లో మమ్మల్ని ప్రేమించి మా అందరికీ అభిమానాన్ని చూపించి ముందు ఇంటికన్నా ముందు సమాజం ముఖ్యమైన మనస్తత్వం అది దగ్గరగా చూసిన వాళ్ళు తెలుస్తుంది. నేను నువ్వు తన మన లేకుండా కష్టం అంటే నేనున్నాను వచ్చే ఆ గుండెకి శతకోటి దండాలు పెడుతూ మళ్ళీ భగవంతుడు అలాంటి హృదయాన్ని చంటన్న రూపంలో మాకు అందించారు. ఎప్పటికీ ఆ కుటుంబంలో ఒక వ్యక్తి మా అందరికీ నాయకత్వం వహిస్తూ ఉండాలని, ఆ బుజ్జన్న ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆయనకి మరొక్కసారి ఘన నివాళులు అర్పిస్తారు. గారిది ఆ రోజున వార్త తెలియగానే అదొక పీడకల. నిజంగా వాస్తవానికి ఏం జరిగిందో కూడా ఏమీ తెలియని పరిస్థితి. ఆ రోజంతా కూడా మా మనసు ఏమైందో, ఎవరు ఏం చేస్తున్నారో, ఎక్కడ ఎలాగుందో, ఏలూరు అంతా కూడా ఒక మనిషి కోసం ఏలూరు అంతా నివాళులర్పించడానికి వచ్చిందంటే సాక్షాత్ మరి మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానివ్వండి, ఇతర పెద్ద నాయకులు కానీ అందరూ కూడా వచ్చి ఆయనకి ఘన నివాళులర్పిస్తూ బుజ్జన్నే మనస్తత్వానికి జోహార్ అంటూ మరి చంద్రబాబు నాయుడు గారితో సహా కాడి పట్టుకుని ఆఖరి మజిలీ వరకు అంటే శ్మశాన వాటి వరకు కూడా ఆయన వచ్చి కట్టెని వేసి వెళ్ళారు. అంటే మరి అంతటి మహానుభావుడిని స్మరించుకుంటూ మళ్ళీ ఈ రూపాన్ని చూడగలమో లేదో అని ఏలూరు ప్రజలందరూ కూడా ఎగసి ఎగసి ప్రతి సందు బిల్డింగ్ మీద ఆయన చూసిన తీరు చూస్తే ఇంతమందిని సంపాదించుకుంటాం అనేది ఒక సామాన్య మనుషుల వల్ల కాదు. ఆయన మహానుభావుడు, దేవుడు మా అందరి మనసుల్లో. ఆయనకి మా అందరి తరఫున కూడా హృదయపూర్వక ఘన నివాళులు అర్పిస్తాం.